Welcome to ranews. నేను మీ రమేష్ని. పన్నెండు తారీఖు సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్న ఆలోచనలో చంద్రబాబు నాయుడు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సోషల్ మీడియా ద్వారా, లేకపోతే టీవీ ఛానల్ ద్వారా, లేకపోతే ఇతర మీడియా ద్వారా తెలుస్తున్నది అంటే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పుడు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే ముందు చూపించాలి, ముందు వరుసలో నిలపించ నిలబెట్టాలనేది ఒక తలంపుతో ఉన్నాడని చెప్పేసి మనకు వినిపిస్తుంది. నిజానికి చంద్రబాబు నాయుడు మంచి విజనరీ, తను ఒక మంచి రాజకీయవేత్త కాబట్టి తనకు ప్రపంచ దేశాలలో మంచి పరిచయాలు ఉన్నాయి. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలతోటి పరిచయాలు ఉండడం వల్ల రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చే విధంగా తను కృషి చేస్తాడనేది అందరూ అనుకుంటున్నారు. అంతేకాదు, IT రంగాన్ని కూడా విస్తరించి ఆంధ్రప్రదేశ్లో IT రంగం కూడా మంచి సర్వ మంచిగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి తను ఐటీలో కూడా మంచి ఎగుమతులు సాధించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే తనకు తెలుసు, తను టెక్నాలజీ మీద ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటాడు. అయితే IT రంగాన్ని కూడా తను అభివృద్ధి చేయాలని అనుకునేది చంద్రబాబు నాయుడు యొక్క కోరిక. అంతేకాదు, రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా ఇప్పుడు ఉంది ఆంధ్రప్రదేశ్. మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏంది అంటే ఇప్పుడు చెప్పలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారని మనకు తెలుసు. ఒకప్పుడు లా చివరి గవర్నమెంట్ ఏదైతే ఇంతకుముందున్న గవర్నమెంట్ ఉందో మూడు రాజధానులు అని చెప్పేసి తాత్కారం చేస్తూ ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. రాజధాని లేకుండానే పరిపాలన సాగింది. అయితే ముందుగా రాష్ట్రం ఏర్పడిన అప్పుడు అమరావతిని రాజధానిగా చేసుకొని చంద్రబాబు నాయుడు పరిపాలించడం అనేది జరిగింది. అనుకోకుండా ఏదైతే రెండు వందల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్లో ఓడిపోవడం పోవడం వల్ల ఆ అమరావతిని ఇంకా డెవలప్ చేయకుండానే చంద్రబాబు నాయుడు తప్పుకోవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ తన అధికారంలోకి రాగానే రాజధాని యొక్క అమరావతిని రాజధానిగా సృష్టించడము, అమరావతిని మంచిగా ప్లాన్ చేసేసి దాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళే విధంగా తన ప్రణాళికలు చేస్తున్నాడని మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకనంటే ఇంతకు ముందే అక్కడ అసెంబ్లీ నిర్మి నిర్మించడం అనేది జరిగింది, అలాగే హైకోర్టును కూడా నిర్మించడం అనేది జరిగింది. కాబట్టికే ఇప్పుడు అమరావతిని రాష్ట్ర రాజధానిగా ముందుకు తీసుకువెళ్ళాలనే తలంపు హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు ఉంటుందనేది మనకు అర్థమవుతూ ఉంది. అలాగే ఒక అమరావతి కాదు, రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళాలి, రాష్ట్రంలో పరిశ్రమలు తేవాలి, నిరుద్యోగులకు యువతకు ఉపాధి కల్పించాలనేది చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన అని మనకు సోషల్ మీడియాల ద్వారా లేకపోతే తను ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ముందుకు వెళ్ళి దేశంలో ఉన్న రాష్ట్రాల ముందు వరుసలో ఉండాలి అని అంటే చంద్రబాబు నాయుడు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఒక్క ఈజీగా కష్టపడడానికి అంత ఈజీగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం లేదని చెప్పేసి, ఎందుకంటే అది ఇప్పుడు రాష్ట్రమే మొత్తం అప్పుల్లో ఉంది, ఆ అప్పుల నుంచి వెళ్ళే రాష్ట్రం నడుస్తుందని ప్రతి రాజకీయ నాయకుడు చెప్తున్నాడు. మరి ఇవి దీన్ని ఇంత సంక్లిష్టమైన విషయాన్ని చంద్రబాబు నాయుడు ఎలా డీల్ చేస్తాడు? డీల్ చేయడమే కాదు, ఈ ప పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతిని కానీ, ఇంకా కావాల్సిన విషయాల పట్ల చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్లాన్ చేసి కేంద్రం నుంచి సాయం తీసుకొని ముందుకు వెళ్తాడనేది రాను రాను మనం చూద్దాం. ఏదేమైనా కానీ రాష్ట్రం మంచిగా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళాలని మనం కోరుకుందాం. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.